అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ కాకినాడ ఆధ్వర్యంలో కాకినాడ విముక్తి కాలనీలో ప్రెసిడెంట్ అలై పెంకే గోవిందరాజు అధ్యక్షతన ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులకు బీపీ, షుగర్ పరీక్షలు చేసి నెలకు సరిపడా మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు, విశిష్ట అతిథిగా డిసిఎస్ అలై వైఏ కిరణ్ కుమార్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అజయ్ కుమార్, సెక్రటరీ అలై వికాస్, అలై సురేష్, అలై వనం రాజు తదితరులు పాల్గొన్నారు.
క్యాంప్లో ఉన్నాను, మన లెపర్సీ కాలనీ విముక్తి కాలనీలో ఉన్నాను. వచ్చేస్తాను 10 నిమిషాలు. ఏమన్నా చెప్పు, చెప్పర్లేదు. ఇంటికి వస్తాను, ఇంటికి వస్తాను.
ఈరోజు అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ కాకినాడ అధ్యక్షులైన మరి అలై పింకే గోవిందరాజులు గారి ఆధ్వర్యంలో మరి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర లెపర్సీ కాలనీలో ప్రతి నెల క్రమం తప్పకుండా మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ రోజుని మరి లెపర్సీ కాలనీలో మెడికల్ క్యాంప్ నిర్వహించి అందరికీ కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి డాక్టర్ ఎం అజయ్ కుమార్, అలాగే మా స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ప్రెసిడెంట్ అయిన పెంకే గోవిందరాజులు గారు, అలాగే డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ కిరణ్ కుమార్ గారు, అలాగే స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ సెక్రటరీ వికాస్ గారు, అలాగే ఫిల్మ్ డైరెక్టర్ అయిన మను రాజు గారు, తదితర క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. అలాగే సురేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఎప్పుడు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా వీళ్ళకి మరి మందులు పంపిణీ చేస్తున్నాం. అలాగే మరి గోవిందరాజు గారి ఆధ్వర్యంలో కూడా ప్రతి నెల కూడా వీళ్ళకి కావాల్సిన మందులు సమకూరుస్తూ మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తారని ఆశిస్తూ మరి ఒకసారి మంచి పేరు తెచ్చుకుంటారని ఆయన కూడా అభినందిస్తున్నాం.